విజయ్, ట్రయల్ కోర్టు నుండి జైలుకు మెయిల్ వెళ్ళిన తరువాత కవిత బయటకు వస్తారని చెప్తున్నారు. సో ఈ ప్రొసీజర్ అంటే ఏ విధంగా ఉంటుంది?
అంటే సుప్రీంకోర్టు బెయిల్ ఆర్డర్ వచ్చిన తర్వాత దాంట్లో ఉన్న కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆమెకి ఇచ్చినటువంటి బెయిల్ ఆర్డర్లో ప్రతి కేసుకు సంబంధించి ఈడీ, సిబిఐ రెండు కేసుల్లో ఇద్దరు షూరిటీస్ అంటే మొత్తం నలుగురు షూరిటీస్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా 10 లక్షల వ్యక్తిగత పూచికత్తు దాదాపు రెండు కేసుల్లో అంటే 40 లక్షల వరకు ప్రతి దాంట్లో కూడా ఈ మొత్తం కింద ట్రయల్ కోర్టులో చెల్లించిన తర్వాత అక్కడి నుంచి రిలీజింగ్ ఆర్డర్కి సంబంధించి తిహార్ జైలుకు మెయిల్ వెళ్తుంది. అక్కడి నుంచి ఆమె బయటకు వస్తారు. ఈ ప్రాసెస్ కంప్లీట్ అవడానికి దాదాపు 4 గంటల నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. సరిగ్గా 6:30 to 7 మధ్యలో ఆమె ఖచ్చితంగా తిహార్ జైలు నుంచి బయటికి వచ్చే అవకాశం ఉంది. అక్కడి నుంచి ఆమె ఢిల్లీలోనే ఈరోజు ఉంటారు. రేపు హైదరాబాద్కు వస్తున్న సమాచారం ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి మొత్తం ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో జరిగిన డెవలప్మెంట్ చూస్తే 2022లో ఈ కేసుకు సంబంధించినటువంటి మొదటిసారిగా ఎమ్మెల్సీ కవిత రోల్ ఎస్టాబ్లిష్ అయింది. నవంబర్ 25వ తేదీన లిక్కర్ కేసులో ఏడుగురు నిందితుల ఈడీ కేసులో ఛార్జ్షీట్లో చేర్చింది. మొత్తం 7 మెంబర్స్ చేర్చింది. తర్వాత నవంబర్ 30న ఈడీ రిమాండ్ రిపోర్ట్లో మొదటిసారిగా కవిత పేరు వచ్చింది. 2022 దాదాపు నవంబర్ 30వ తేదీన ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన రోల్ని, ఆమె పేరుని ఈడీ ఛార్జ్షీట్లో మెన్షన్ చేస్తే దాదాపు 2024 ఈరోజు ఆమెకి దాదాపు ఆగస్టు 27వ తేదీన ఆమెకు బెయిల్ వచ్చింది. దాదాపు మార్చి ఈ కేసులో 165 రోజుల పాటు ఆమె జైల్లో ఉన్నారు. ఈ మొత్తం ఇష్యూకి సంబంధించి ఎమ్మెల్సీ కవిత లిక్కర్ పాలసీ కేసులో ఆమె రోల్ని ఒకసారిగా చూస్తే ఈడీ రిమాండ్ రిపోర్ట్లో తొలిసారిగా కవిత పేరుని నవంబర్ 30వ తేదీన ఈడీ మెన్షన్ చేసింది. డిసెంబర్ 1వ తేదీన ఎమ్మెల్సీ కవిత దీనిపైన రెస్పాండ్ అయ్యారు. ఉద్దేశపూర్వకంగా ఈడీ తన పేరును చేర్చిందని చెప్పారు. డిసెంబర్ 3, 2022లో 6వ తేదీన విచారణకు హాజరు కావాలని ముందుగా సిబిఐ నోటీసులు పంపింది. డిసెంబర్ 5, 2022లో తాను కొంత కీలకమైన సమావేశాలు ఉన్నందున తాను విచారణకు హాజరు కాలేనని చెప్పి ఆమె డిసెంబర్ 11 నుంచి 15 మధ్య అందుబాటులో ఉంటానని చెప్పి సిబిఐకి రిప్లై ఇచ్చింది. డిసెంబర్ 11, 2022న ఎమ్మెల్సీ కవితని ఆమె నివాసంలో దాదాపు 7.5 గంటల పాటు సిబిఐ విచారించింది. డిసెంబర్ 12వ తేదీన ఆమెకు సంబంధించినటువంటి ఫోన్తో పాటుగా కొంత ఆమె ఫోన్ను సిబిఐకి ఇవ్వాలంటూ కూడా సిబిఐ మరొక రిప్లై ఇచ్చింది. డిసెంబర్ 21వ తేదీన ఈడీ ఛార్జ్షీట్లో మొదటిసారి కవిత పేరు వచ్చింది. ఇండో స్పిరిట్ కంపెనీలో ఆమెకు వాటాలున్నాయంటూ ఈడీ మెన్షన్ చేసింది. ఈ కేసు 2022 నవంబర్ నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు దాదాపు 2023లో కొంత కీలకంగా ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ కావడం, 2024లో అరెస్ట్ అయ్యారు, 165 రోజుల పాటు జైల్లో ఉన్నారు. కాబట్టి ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఎంటైర్ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ పూర్తయింది, ఛార్జ్షీట్లు ఫైల్ అయ్యాయి. చివరికి సెక్షన్ 45 మహిళకు అప్లికబుల్ అవుతున్న 3 అంశాల ఆధారంగా సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. సాయంత్రం 7 గంటలకి ఎమ్మెల్సీ కవిత ఆమె తిహార్ జైలు నుంచి బయటికి రాబోతున్నారు.